नाजरीन, आप देख रहे हैं रियासत Andhra Pradesh का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज Y S R C P ज़िला पार्टी दफ्तर में महिला विंग Y S R C P का एक प्रेस कॉन्फ्रेंस इनेकाद अमल में लाया गया। इस मौके पर महिला कमेटी Y S R C P के रियासती सदर शशिकला ने शिरकत की। इस मौके पर उन्होंने कहा कि ख़वातीन को ख़ुद कफील बनाने और ख़वातीन को मजबूत करने के लिए Y S R C P हुकूमत बड़े पैमाने पर काम कर रही है। उन्होंने तेलुगु देशम पर यह इल्ज़ाम आयद किया कि तेलुगु देशम पार्टी सिर्फ मीडिया की हद तक नज़र आती है, अमली मैदान में नज़र नहीं आती। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
మా కృతజ్ఞాభివందనాలు. ఎందుకంటే మహిళా సాధికారతకు ఒక గొప్ప అర్థం చెప్పిన వ్యక్తి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మహిళలే పెద్దపీటగా ప్రతి పథకాన్ని మహిళల మహిళల అకౌంట్స్లో వేసి వారి ఆర్థిక ఆర్థిక పురోగతికి ఊతమిస్తున్న వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, నేను నా రా మన దేశ పురోగతిని వారి స్త్రీల పురోగతి బట్టి ఆ దేశ ఆర్థిక పురోగతిని లెక్కిస్తాను అన్నారు. దానికి కరెక్ట్గా అంబేద్కర్ గారి అడుగుజాడల్లో ఈరోజు ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం చూస్తే బాబు గారు ఎల్లో మీడియా ఎల్లో మీడియా గుండెల్లో ఉంటే మన జగనన్న ప్రతి పేదవాడి ప్రతి మహిళ గుండెల్లో కొలువై ఉన్నాడు మా ముఖ్యమంత్రి గారు. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ప్రతి పథకం మహిళలే పరమావధిగా ఆయన ప్రతి ఒక్కటి కూడా పంపిస్తున్నారు. ఈరోజు చూస్తే ఆ రోజు ఆరు వందల హామీలు ఇచ్చి ఆరు హామీలు కూడా నెరవేర్చకుండా బాబు గారు అందరినీ అందరి అపనమ్మకానికి గురైతే, ఈరోజు మా జగనన్న మేనిఫెస్టోనే బైబిల్గా ఖురాన్గా భావించి మేనిఫెస్టోలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చిన వ్యక్తి, ఈరోజు ప్రతి ఒక్కరి నమ్మకాన్ని చూరగొన్న వ్యక్తి. అందువల్లనే ఈరోజు ఈరోజు మా సింహం సింగిల్గా వస్తుంది. ఈరోజు బాబు గారికి పొత్తులు అవసరమయ్యాయి. ఈరోజు ఒక పవన్ కళ్యాణ్ గారు కావాల్సి వచ్చింది, ఇంకా ఎంతోమంది కోవట్లు ఇతర పార్టీల కోవట్లు కావాల్సి వస్తుంది. కానీ మా జగ మా జగనన్నకి ఎవరైతే ఆయన ఆయన నమ్మకాన్ని చూరగొన్నాడో ఆ అక్క చెల్లెమ్మల దీవెనలన్నీ కూడా ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారికి పుష్కలంగా ఉన్నాయి. ఈరోజు మహిళల గురించి మనం చూస్తే ఆయన ఏం చేశారో మట్టుకు ఒక ఆరు పథకాలు చెప్తాం. ఈరోజు వారి ఆర్థిక పురోగతి, ఈరోజు ఎడ్యుకేషన్కి విద్యా విద్యా విధానంలో మార్పులు తెచ్చిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విద్యా ఈ విద్యా విధానం వల్ల ముఖ్యంగా మహిళలే బాగుపడినారు. ఈరోజు అమ్మఒడి పథకం వల్ల ఎంతోమంది బాలికలు ఈరోజు చదువుకోగలుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళ అకౌంట్స్లో డబ్బులు వేయడం వల్ల బాలికల్ని కూడా వాళ్ళు స్కూల్కి పంపించే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.